ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మొట్టమొదటగా పిలిచినటువంటి ఈ కార్యక్రమ రూపకర్తలందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కరిస్తూ, దాని తర్వాత ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ పార్టీల రాజకీయ నాయకులకు మరియు బహుజన కార్యకర్తలకు, బహుజన నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఉద్దేశం ఒక విమలక్క గురించి మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. ఆమె బహుజనుల యొక్క అభ్యున్నతి కోసం అనేక కష్టసుఖాలను, అనేక కష్టాలను ఎదుర్కొన్నటువంటి వీర మహిళ. నక్సల్బరి ఉద్యమంలో కానీ, అనేక రకమైన ఉద్యమాల్లో, తెలంగాణ ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర వహించినటువంటి విమలక్క గారు. అయితే నేను ముఖ్యంగా చెప్పడం ఏంటంటే, ఈ బతుకమ్మ అనేది మన యొక్క బతుకుల యొక్క బాగున్నతి కోసం ఏర్పాటు చేసినటువంటి బతుకమ్మ. ఈ మన బతుకులో ఎలా ఉంటే మనం బాగుపడతామనేటువంటి ఆలోచన విధానంతో మనందరం కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు బోరకృష్ణయ్య కానీ, రాము కానీ అందరూ పిలుపు మేరకు మా వంతు సహాయంగా మేమందరం కూడా ఈ వెన్నచేడు గ్రామం, ఈ రాష్ట్రంలోనే, ఈ జిల్లాలో వెన్నచేడు గ్రామం సెలక్షన్ అయినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఆ కార్యక్రమాన్ని దిగ్విజయపరచడానికి మా వంతు సహాయ సహకారాలు ఏ రకంగా అయినా సరే మేము ముందరుండి పనిచేస్తామని చెప్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మనం అందరం కూడా రాబోయే రోజుల్లో కూడా రాజకీయాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఏ కార్యక్రమమైనా విజయం చేసి మన మండలం యొక్క చాతుర్యాన్ని, మన యొక్క ప్రాచుర్యాన్ని నలువైపులా విస్తరించేటట్టుగా మనం ముందుండి పనిచేయాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తా ఉన్నాను.
మండలాధ్యక్షులు జితేంద్ర.